అందించడానికి వస్తాను. అట్టిగా అదోటి ఇదోటి చెప్పడానికి అయితే రానండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, అలాగే గంట సింబల్ నొక్కండి. ఎందుకంటే ఏ వీడియో చేసినా మీకు వెంటనే అందడం అంటూ జరుగుతుంది. కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నా కానీ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఎందుకంటే ఏదైనా ఇన్ఫర్మేషను ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మీరు వార్తాపత్రికలో, టీవీలో వచ్చే న్యూస్ చూసి అదే నిజమని మీరు నమ్మకండి. ఇలాంటి సోషల్ మీడియా ద్వారా అసలైన నిజమైన న్యూస్ అనేది మీ అందరికీ అందడం అంటూ జరుగుతుంది. మీరు ఏమాత్రము పేపర్ల, టీవీలల్లా చూసే వాటిని పట్టుకొని నిజమని నమ్మి మోసపోకండి మళ్ళీ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నానండి. ఎందుకంటే నిన్న మున్సిపల్ ఎన్నికల ప్రచారము నిమిత్తము కాంగ్రెస్ ఏఐసిసి అధ్యక్షుడు సంపత్ కుమార్ గారు ఏం మాట్లాడారు అనేది మనము ఈరోజు చూసుకుంటే, ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మున్సిపల్ ఎలక్షన్లలో ఓటు కాంగ్రెస్కు పడాలి కాబట్టి మేము పెన్షన్లను డబల్ చేస్తాము, మహిళలకు 2500 రూపాయలు ఇస్తాము. ఏదో ఉన్నది శాస్త్రం, అది ఎన్నతడి లేకున్నా ఏదో ఉన్నది అని అంటారు కదా, ఏదో శాస్త్రం ఉండే, ఎన్నతడి లేకున్నా ఏదో ఉండే అన్నట్టుగా మనకైతే తెలంగాణ శాస్త్రం అయితే ఉండేది. సేమ్ వీళ్ళ మాటలు కూడా అలాంటివే అండి. అన్ని రకాల చూపిస్తారు, అన్ని రకాల కళ్ళకు కనబడుతూనే ఉంటాయి వీళ్ళ మాటల ద్వారా. కానీ అది నోటికందది చేతికి రాదు అనేది వాస్తవంగా 2500 మహిళలకు ఇచ్చేది వీళ్ళు కాంగ్రెస్ ఇంకా 10 సంవత్సరాలున్నా 2500 రూపాయలు ఇవ్వడం అంటూ జరగదు, అది సాధ్యం కాదు. ఆనాడు కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కూడా పలువురు నిపుణులు కూడా తెలియజేసింది ఏంటి, తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 1,50,000కి మించిన మహిళలు ఉన్నారు, వాళ్ళందరికీ 2500 రూపాయలు ఎలా ఇవ్వగలుగుతారు అంటూ ఆనాడే ఇది సాధ్యం కాదు, ఇది అమలు చెయ్యలేరు, ఇది అమలు చేయాలంటే ఎంతో సంపద సృష్టించాల్సి ఉంటుంది, తెలంగాణకు ఎంతో సంపద రావాల్సి ఉంటుంది, అట్లయితేనే దాన్ని అమలు చేసే విధంగా ఉండవచ్చును. కానీ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో 2500 రూపాయలు ఇవ్వడము సాధ్యం కాదు అని ఆనాడే నిపుణులు తెలియజేశారు. ఆనాడు నుంచి వెళ్ళి మరి అధికారంలోకి వచ్చి 2.5 సంవత్సరాలు అవుతుంది కదా, మరి పోయిన ఇప్పుడు ఈనాడు వచ్చే బడ్జెట్ కానీ అంటున్నారు, కానీ మరి పోయిన బడ్జెట్కు ఎందుకు చేయలేదు? అంతకు ముందంటే ఒక సంవత్సరం ముందంటే కొత్తగా వచ్చారు కాబట్టి సరే, ఒక సంవత్సర కాలం పాటు జరిగిన తర్వాత మళ్ళీ కొత్త బడ్జెట్లో పెడతారు కాబట్టి అని మనం అనుకున్నాం. కానీ ఆనాడు కూడా అది జరగలేదు. ఎందుకు? అది జరగదు కాబట్టి, అది సాధ్యపడదు కాబట్టి జరగదు. ఇప్పుడు రేపచ్చే బడ్జెట్లో కూడా పెన్షన్ల గురించి పెట్టాలంటేనే, బడ్జెట్లో పెట్టాలంటేనే అది అంతే. పెన్షన్ల గురించి బడ్జెట్లో ప్రవేశ పెడతారా లేదా అనేది కూడా మనకు నమ్మకము లేదు. ఎందుకంటే అది ఏ విధంగా చేస్తారు, ఎక్కడి నుంచి సృష్టిస్తారు, తేవడానికి అప్పియడానికి కూడా ఎవరు లేరు. ఇప్పుడు అప్పు తెచ్చుకునే పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం లేదనేది నిజము. ఎందుకంటే చేయాల్సిన దానికంటే మించి అప్పు తేవడం అంటూ జరిగింది. అది ఒక్కటి గ్రహించండి. తెలంగాణ రాష్ట్రంలో వచ్చే రాబడులను చూసుకొని మాత్రమే ఇక్కడ బడ్జెట్ పెట్టాల్సి ఉంటుంది. ఎక్కడి నుంచి వెళ్ళి తేవాలన్నా మళ్ళీ కొత్త సంవత్సరానికి మళ్ళా వీళ్ళు చిప్ప పట్టుకొని పోయి మళ్ళీ ఆడ ఈడ ఆర్బీఐ బ్యాంకులల్లో మళ్ళా పోయి అడకరావాల్సిందే. వీళ్లకు అసలు ఎలా పరిపాలించాలి, ఎక్కడ ఏ విధంగా చేస్తే ఒక సంపద అనేది రాష్ట్రానికి వృద్ధి జరుగుతుందనే ఆలోచన ఏ కాంగ్రెస్ వాళ్లకు ఎవరికి లేదు. అది వీళ్ళకు లేదు. వీళ్ళు అధికారంలోకి వచ్చిందే గుడ్డిగా, ఏది మన గుడ్డెద్దు చేనులో పడ్డట్టు, ఆ గుడ్డెద్దు చేనులో పడితే ఆయన ఉన్నదంతా మెత్త అంటది కదా, దొరికిందే బుక్కరాని. ఎందుకంటే అక్కడ అది ఏమున్నదనేది తెలియదు, గుడ్డెద్దుకి ఏం తెలుసు. చేనులో పడితే దానికి అటు ఇటు వాసన స్మెల్ కానీ కనిపెడుతుంది. ఆయన తప్ప మంచి పచ్చని పైరు ఉన్నట్టున్నది, ఇక మేద్దాంరా, నాకు మళ్ళీ ఎక్కడికి పోతే నాకు కళ్ళు కనబడే కదా, ఎక్కడే ఉండదో నాకు తెలియదు అనే విధంగా ప్రతి ఒక్క నాయకుడు నేడు తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చి వాళ్ళు గెలిచి ఉన్న కాడికి బౌంసి తింటాన్లు అనేది నిజము, వాస్తవము. ఎక్కడ ఏ విధంగా వాళ్ళు ఆ విధంగా కూడా చేస్తే కూడా దొరికిపోతాళ్ళు, అది కూడా చేస్తలేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో సంపద ఎలా సృష్టించాలి, ఎలా పాలించాలనేది తెలుస్తలేదు. అయితే తెలంగాణలో ఏ విధంగా కూడా వెనకేసుకోవాలనే కూడా నీతి కూడా వీళ్ళ దగ్గర, నీతో అన్యాయమో ఆ తెలివి కూడా వీళ్ళ దగ్గర లేదు. వీళ్ళు ఏదో చేయబోతాళ్ళు, కరెక్ట్ దొరుకుతాళ్ళు. ప్రతిపక్ష పార్టీలకు వీళ్ళు ఏది చేద్దామన్నా మళ్ళీ అది దానికి ఇప్పుడు ఓ 10 రూపాయలు ఉంటే ఓ 2 రూపాయలు దానికి ఏ విధంగా ఎన్నికేసుకోవాలి, 8 రూపాయలు ఏ విధంగా ఖర్చు పెట్టాలనేది ఒక ఉంటుంది. ఎవరైనా కావచ్చు, అది ఎంతటిదైనా కావచ్చు, అది ఉంటుంది. అది అలాంటి ఇది కూడా వీళ్ళకు చేయరావట్లేదు. వీళ్ళు రాదు. అది ఆ టెక్నిక్ అనేది వీళ్ళ దగ్గర లేదు. ఆ టెక్నిక్ ఉంటే ఇప్పటి వరకు 2.5 సంవత్సరాలలో బ్రహ్మాండమైన తెలంగాణ వెలుగుతుండే. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళకి ఆ ఆలోచనలు కానీ ఆ చేసే మైండ్ సెట్ కానీ వీళ్ళ దగ్గర లేదు. వచ్చిన్లు మేస్తాన్లు, తెలంగాణ ప్రజలు ఏమైపోయినా పర్లేదు అన్నట్టే ఉన్నది ఇప్పుడు పరిస్థితి. ఇంకా 2.5 సంవత్సరాల కాలం ఉన్నది. ఆ 2.5 సంవత్సరాలలో మనం ఆడింది ఆట, పాడింది పాట. తర్వాత ఎట్లాగో గెలవము, ఎట్లాగో రాము. ప్రజలు ఇప్పటికే ముఖాల మీద ఉమ్ముతాళ్ళు. ఏడికి పోయినా, ఏ నాయకుడు ఏడికి పోయినా కట్టెలు అందుకొని తరుముతాళ్ళు, ముఖాల మీద మాట్లాడతాళ్ళు. ఉమ్ముడు ఒకటే తక్కువ ఉన్నదనేది వాళ్ళకు కూడా అర్థమైపోయింది. అది ఎక్కడికి పోయినా వీళ్ళకు వ్యతిరేక ధోరణి ఉన్నది. పెన్షన్ల పైన ప్రశ్నించడం అయింది. ఈ మహిళలకు ఇస్తామన్న 2500 మీద కూడా ముఖం మీదనే అడుగుతాళ్ళు. వీళ్ళు ఏమి సమాధానం చెప్పలేక వెనక్కి వస్తాళ్ళు, తరుముతాళ్ళు. తరుముడు కాదు, ఇంకా ఒక్కొక్క కాడ ఎవడన్నా కోపపోళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఉంటే వీళ్ళను అక్కడనే పటేసి ఆ మహిళ ఎంపీనో ఎమ్మెల్యే అని కూడా చూడరు. ప్రజలు అంత కోపం మీద ఉన్నారు. ఇతను ఎమ్మెల్యేనా ఇతను ఎంపీనా అని కూడా చూడని విధంగా ఉన్నది. వాళ్ళని ఆయన గల్లలు పట్టి ఆన్నే బట్టలు కూడా తీసి కొట్టి పంపించేటట్టున్నారు. వాస్తవంగా అదే అంత కోపం ఉన్నది. కానీ అలా చేస్తే మళ్ళీ ఎందుకు ఈ కేసులు గీసులు అని మళ్ళీ తిరగాల్సి వస్తుందని ఓపిక పడతాళ్ళు. అంతకు మించి లేకపోతేనా ఆ పదవిలో వాళ్ళు లేకుంటేనా కుక్కలు కొట్టినట్టు కొడతారు ప్రజలు. అది వాస్తవము. తెలంగాణకు ఒరగబెట్టింది వీళ్ళు ఏం లేరు. రేపు వచ్చే మున్సిపాలిటీ ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి వేయాలి అనేది ఖచ్చితంగా మైండ్ సెట్ను పక్కకు పెట్టండి. ఫస్ట్ నిజాలను గ్రహించండి. నిజం ఏంటో ప్రతి ఒక్క రైతుకు కూడా ఈనాడు కనబడ్డది. రైతులు ఆగమైంది వాస్తవము. రైతులను ఆగం చేసిన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వాస్తవంగా మనకు కనబడుతుందండి. మహిళలకు 2500 ఇవ్వడం సాధ్యం కాదు. అది కేవలము మున్సిపాలిటీ ఎన్నికలకు మాత్రమే ఇలాంటి మాటలు చెప్తున్నారు కానీ అది సాధ్యం కాదు. పెన్షన్లు మాత్రము మరి పెంచుతామంటున్నారు. ఖచ్చితంగా పెంచే తీరుతామనే మాట కూడా వస్తున్నది. కానీ ఈ ఎన్నికలు గట్టెక్కితే ఇక మనల్ని ఎవరేం చేయలేరు. వచ్చేది మాత్రం మళ్ళీగా ఆయన 2.5 సంవత్సరాలు మనము ఏదైనా చేస్తే నడుస్తుంది. మళ్ళీ చేతులు ఎత్తే అయిపోయా, ఏమున్నది? ఏం లేదు. నన్ను కోసుకుంటారా? నేను అనుకున్నా కానీ మున్సిపాలిటీ ఎన్నికలు అయిపోయినాక గాడికి పోయి ఇది తెద్దాం అనుకున్నా కానీ, గాడికి పోయి గది తెద్దాం అనుకున్నా కానీ ఎక్కడ అప్పు పుట్టలేదు. నన్ను ఏం చేయాలి? నన్ను కోసుకుంటారా? నన్ను తింటారా? వండుకుంటారా? నన్ను కుమ్ముతారా? పక్క బొక్కలల్లో పొడతారా అనే అంటాడు. మళ్ళీ ఏదో సభ పెడతాడు ఆయనతో విలేకరుల మధ్యలో ఇలాంటివి చెప్తాడు. ఎవరు మన ముఖ్యమంత్రి ఆ చెప్తాడు కథం. ఇక అరే అయింద్ర కథ ఇక అయిపోయింది, ఇంకేమున్నది? ఇక ముఖ్యమంత్రి చేతులు ఎత్తేసా ఏమున్నది ఇక? ఆనాడు వరంగల్లో డిక్లరేషన్ సభకు రాహుల్ గాంధీ వచ్చి ఇవన్నీ ఇస్తామని ఒప్పుకున్నాడు. మరి ఏ పార్టీ ఇచ్చిండ్రు? మరి తెలంగాణ రాష్ట్రంలో మరి మిమ్మల్ని కూసుండబెట్టినము. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ అన్న వీళ్ళను మరి ఏ విధంగా జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో?
అనేది మళ్ళీ వచ్చి చూస్తాల్లా? చూసి మరి ఇదేంది, ఇదేం జరుగుతుంది, ఇక్కడ ఏమున్నది, ఇక్కడ నుంచి వెళ్ళి మూటలు పోతానాయి, అక్కడ మంచిగా కుర్చీలో కూర్చొని వాళ్ళు తింటారు. మన తెలంగాణ పైసలు ఉన్నదే రెండు దేశంలో మూడు జిల్లాలు, మూడు రాష్ట్రాలలో కాంగ్రెస్ గెలిస్తే అందులో అధిక ఆదాయం ఉన్నది మన తెలంగాణ ఒక్కటే. ఇక్కడ నుంచి వెళ్ళి పోతేనే అక్కడ వాళ్ళ పూట కడతాంది. రేపు దేనికైనా మళ్ళీ ఎలక్షన్లు వస్తే కూడా ఈ పైసలు తీసుకుపోయి ఆడ పెట్టి ఈ విధంగానైతే జరుగుతుందండి. అందుకోసమే కాంగ్రెస్కు ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మే ఆలోచన ఏ ఒక్కరు కూడా చేయొద్దండి. వాస్తవంగా నేను ఎవరికి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు. ఎందుకంటే రాష్ట్రం బాగుపడ్డదాన్ని సర్వనాశనం ఈ 2.5 సంవత్సరాలలో చేసుకున్నాము. వాస్తవంగా కాంగ్రెస్ కోటేసి తెలంగాణను అక్కర రాకుండా చేసుకున్నాము. ఈ వచ్చే 2.5 సంవత్సరాల్లో ఇంకెంత దిగజారే విధంగా చేస్తారో కూడా మనము చూస్తాము. అందుకే ఏదైనా ఇప్పుడే దాన్ని పక్కన పెట్టండి. మీరు ఎవరికైనా ఓటేయండి, కానీ దయచేసి కాంగ్రెస్ ఓటేస్తే ఇంకింత సర్వనాశనానికి మన చేతిలో మనమే వాళ్ళను కూర్చోబెట్టిన వాళ్ళము అవుతాము. అది ఏదైనా కావచ్చు, వాస్తవాలను వాస్తవంగానే మనము నమ్మాలి, నమ్మి తీరాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పి 2.5 సంవత్సరాలలో ఏమి చేశారనేది మనం చూశాము. అది మర్చిపోకండి, అది మర్చిపోకండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. మళ్ళీ ఇలాంటి విషయాలు మీ అందరికీ చెప్తాను. Okay, thank you.